ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వైరాగ్యవిద్యా నిజభక్తియోగా శిక్షార్థమేకः పురుషః పురాణः శ్రీకృష్ణచైతన్యశరీరధారీ కృపాంబుధేర్యస్తమ్ అహం ప్రపద్యే. నమో విష్ణుపాదాయ గౌరప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తిప్రపన్నతీర్థగోస్వామి నామినే. శ్రీరూపానుగసారస్వత శ్రీధరనగతా సన్నికితం త్వాం నవద్వీపధామ సేవానిష్టం దివ్యసద్గుణాన్ భూషితం. పతితానాం విమోచనాయ కృష్ణనామామృతం ప్రదాయకం వందే తం భక్తిప్రపన్నతీర్థం శ్రీ గౌరకృష్ణప్రేమప్రదం. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నిన్న మనం మంత్ర సాధన గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే జపం ఎలా చేయాలి, దేన్ని మనం మెడిటేషన్ అనొచ్చు, దేన్ని మనం మెడిటేషన్ కాదని అనవచ్చు అన్న విషయాల్ని మనం నిన్న తెలుసుకున్నాం. మరికొన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాం. మంత్రాన్ని జపం చేసేటప్పుడు ఆ ధ్వని చాలా ఇంటెన్సిటీతోని జపం చేసేటప్పుడు మొత్తం మీ శరీరం అంతా కూడా వైబ్రేట్ అవుతూ ఉంటదన్నమాట ఆ ధ్వనితోని. ఆ చెయ్యగా చెయ్యగా మీరు ఆ శబ్దంతోనే ఏకమైపోతారు, మీరే ఆ శబ్దం అయిపోతారు. ఆ మంత్రం అంత గొప్పదనమాట. ఆ శబ్దం ద్వారాయే మీ చైతన్యం ఈ లోకాన్ని నుంచి మరి కృష్ణ లోకాన్ని దాకా చేర్చగలిగినటువంటి శక్తి ఈ మంత్రానికి ఉంటదనమాట. ఎందుకంటే మంత్రం అనేది ఆ భగవంతుడి స్వరూపం నుంచి వచ్చినది కాబట్టి. భగవంతుడు దివ్యమైన వాడు. భగవంతుని యొక్క నామము, ఆ దివ్యనామము కూడా అంతే శక్తి ఉంటది. భగవంతుడి రూపానికి, భగవంతుని యొక్క నామ శబ్దానికి ఒకే రకమైన శక్తి. భగవంతుడికి ఉన్నటువంటి ఎనర్జీ అంతా కూడా అందులో ఇన్వెస్ట్ చేశారనమాట. సో ఈ రకంగా మనం వేరే లోకాలకి మన చైతన్యం ట్రావెల్ చేసే అవకాశం ఉంటదన్నమాట. సో కానీ ఈ మంత్రం ఇప్పుడైతే మనమందరం హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేస్తున్నాం అన్నమాట. దానివల్ల మన మనశ్శుద్ధి కలుగుతుంది మనకి. కానీ ఈ యొక్క ఈ మంత్రాన్ని స్వయంగా గురువు దగ్గర నుంచి మనం అందుకోవాలనమాట. అది పరంపర. అంటే కృష్ణుడి నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి నారద అలాగా ఆ యొక్క పరంపరలోని ఆ తర్వాత ఆహ్, జగన్నాథ్ దాస్ బాబాజీ గారు, అక్కడి నుంచి ఆహ్, భక్తి గౌర్ కిషోర్ దాస్ బాబాజీ మహారాజు, భక్తి వినోద్ ఠాకురా గారు, భక్తి సిద్ధాంత సరస్వతి గారు, మరి శ్రీల ప్రభుపాద వారు అలాగా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఏదైతే మా ఒరిజినల్ సౌండ్ ఉన్నాదో, ఆ ధ్వని ఉన్నాదో అది గురు పారంపర్యంలోని అంటే గురు శిష్య పారంపర్యంలో ఒకరి నుంచి ఒకరికి అదే శబ్దం అలాగే అది నెక్స్ట్ టు నెక్స్ట్ జనరేషన్‌కి పాస్ పాస్ డౌన్ చేయడం జరిగింది. మనం కూడా ఆ పరంపరలో ఉన్నటువంటి గురువుగారి దగ్గర మాత్రం ఈ మంత్రాన్ని మనం వినాలనమాట దీక్ష ద్వారా. అప్పుడు దానికున్నటువంటి ప్రయోజనం మనకు కలుగుతుంది. ఇప్పుడు కలుగుతుంది. కానీ ఎక్కువ ప్రయోజనం, పూర్తి పరిపూర్ణమైనటువంటి ప్రయోజనం, పరిపూర్ణమైనటువంటి శక్తి ఆ మంత్రానికి దాని మీద మన మీద దాని యొక్క ప్రభావం ఎప్పుడు కలుగుతుందంటే, ఆ మంత్రాన్ని మనం గురువుగారి ద్వారా స్వీకరించేటప్పుడు. ఇప్పుడు కూడా చేయొచ్చు. కానీ గురువుగారి దగ్గర స్వీకరించినప్పుడు ఉన్నటువంటి శక్తి అది ఒరిజినల్ అన్నమాట. ఆ! ఈ రకంగా అంటే ఒక విధంగా మీరు ఆలోచించారనుకోండి, మీ దగ్గర ఆస్తి లేకపోవచ్చు. మీరు ఆస్తులు చేసుకోలేకపోవచ్చు. కానీ మీ తండ్రి గారి ద్వారా మీరు అర్హులవుతారు కదా! మీ తండ్రి గారికున్నటువంటి ఆస్తి అంతా కూడా మీరు హక్కుదారులవుతారు. మీ తండ్రేంటి? మీ తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఐశ్వర్యం కూడా మీరు అర్హులవుతారు. అలాగే ఒక గురువు గారి దగ్గర మన ఆశ్రయం తీసుకొని ఆయన ద్వారా ఆ శబ్దాన్ని హరే కృష్ణ మహామంత్ర అనేటువంటి దివ్య నామాన్ని ఆయన నోటంట మన చెవులోకి వెళ్ళినప్పుడు మనం కూడా ఆ ముందు గురువులు అంటే ఆయన గురువు, ఆయన గురువు, ఆయన గురువు అలా కృష్ణుడి దాకా ఎంతటి ఐశ్వర్యం ఉన్నాదో ఆ ఐశ్వర్యం అంతటి కూడా మనం యాక్సెస్ చేయగలిగే ఆహ్, పర్మిషన్ మనకి దొరుకుతదనమాట. మనం ఆధ్యాత్మిక ఆస్తినైతే మనం సంపాదించుకోలేం. మనకంత అర్హత లేదు. మనకంత శక్తి లేదు. ఆహ్, కానీ మన తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి ఆ ఆస్తి మనం ఎలా హక్కుదారులవుతామో తాత ముత్తాతలది, ఈ రకంగా గురువు గారిని మనం ఆశ్రయం పొందినప్పుడు ఆయన ఎంతో ఈ యొక్క ఆధ్యాత్మిక ఆస్తులు సంపాదించుకొని ఉంటారు. అదంతా కూడా మనదవుతుందనమాట. ఈ రకంగా మనం త్వరగా కృష్ణునికి చేరుకునే అవకాశం ఉంటది. కాబట్టి గురువుగారు యొక్క స్థానం చాలా గొప్పదనమాట.
మనం ఈ మంత్రజపం చేయడం వల్ల మన జీవితంలోని తీసుకునే నిర్ణయాలు చాలా పాజిటివ్‌గా ఉంటాయి. మనం ఇంకా రెస్పాన్సిబుల్ అవుతాం అన్నమాట మన జీవితానికి. 10 మందికి మనం ఉపయోగపడేటట్టు అవుతాం. 10 మందికి మనం సహాయం ఈ సమాజంలో సహాయం చేయగలుగుతాం. <clears throat> మన చైతన్యం చాలా లో లెవెల్‌లో ఉందిప్పుడు. ఆ చైతన్యం ఇప్పుడు హై లెవెల్‌లోకెళ్తదనమాట. ఈ రకంగా మంత్ర సాధన అంటారనమాట, ఈ జపం ద్వారా. కానీ ఈ మంత్రం మీరు ఏం కోరుకున్నా అది ఇవ్వగలిగే శక్తి ఉందనమాట. అలాగని చెప్పి మనం ఈ భౌతిక కోరికలు కోరుకొని అంటే ఎలా ఉంటదంటే ట్రేడింగ్ చేస్తాం. బిజినెస్ చేస్తాం. ఆహ్, <clears throat> ఒక వస్తువునిచ్చి ఇంకొక వస్తువు మనం తీసుకుంటాం. వజ్రాన్ని ఇచ్చి మనం రాయి కోసం వజ్రాన్ని ఇచ్చియకూడదు. అది చాలా తప్పవుతుందనమాట. ఆ రకంగానే ఈ మంత్రం చిన్న చిన్న విషయాలకి ఉపయోగించకూడదు. మన ఆత్మ సాక్షాత్కారం కోసం, భగవంతుడిని అర్థం చేసుకోవడం కోసం, మీకు భగవంతుని ఉన్నటువంటి సంబంధాన్ని మళ్ళీ పెంపొందించుకోవడం కోసం ఈ మంత్రాన్ని మనం ఉపయోగించుకోవాలనమాట. సో, ఈ రకంగా మరి ఈ జపం చేసేటప్పుడు మనం భక్తితోని చెయ్యాలి. భక్తి లేని చోట మీరు ఎన్ని కోట్లాది జన్మలు మీరు జపం చేసినా కూడా దాని ఫలితం ఉండదనమాట. ప్రతి విగ్రహం మంత్రం అనేది విగ్రహం నుంచొచ్చింది. ఈ హరే కృష్ణ మహామంత్రం స్వయాన ఆ కృష్ణ భగవంతుని యొక్క దివ్య శరీరాన్నించి వెలువడినదనమాట. ఎవరు సృష్టించినది కాదు. కాబట్టి 3 విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఈ నామాన్ని జపం చేసేటప్పుడు భగవంతుడి పట్ల ప్రేమ, భగవంతుడే పాదాల దగ్గర మన ఆశ్రయం తీసుకోవడం, భగవంతుడి పట్ల భగవంతుడినే పూజించడము. ఈ 3 విషయాలు చేసేటప్పుడు ఆహ్, ఆ మంత్రం మీరు జపించేటప్పుడు ఆ ధ్వని వేరేగా వస్తుందనమాట. దాని ద్వారా భగవంతుడు సంతృప్తి చెంది మీకు వరాన్నిస్తారు. ఏంటి ఆ వరం అంటే? మళ్ళా ఆయన కుటుంబంలో చేరుకునేటటువంటి అవకాశం. ఆయన ఏ లోకంలో ఉన్నారో ఆ లోకంలోకి ప్రవేశం మనకి కలుగుతుందనమాట. కాబట్టి ఈ యొక్క ఈ జపం అనేది మన యొక్క చైతన్యం చాలా దిగజారిపోయి ఉన్నది. దాన్ని ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళడం కోసమే ఈ మంత్రాన్ని మనం జపం చేస్తాం. ఈ మంత్రం ద్వారాయే మనం ఆధ్యాత్మిక లోకాల్లోకి ప్రవేశించగలుగుతాం అన్నమాట. అంతేకాదు, ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనకి ఎంతో శక్తి వస్తది. పాజిటివ్ ఎనర్జీ వస్తదనమాట. మన జీవితంలో ఎటువంటి ఆటంకాలున్నా అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయన్నమాట.
మన శరీరం మానసికంగా ఏమైనా అనారోగ్యం ఉన్నా కూడా అవన్నీ కూడా హీల్ అయిపోతూ ఉంటాయి. అయితే దానికోసమని మనం చెయ్యం. 2 రకాలటువంటి మంత్రాలుంటాయి భగవంతుడిచ్చింది. ఒక రకమైనటువంటి మంత్రాలు మన భౌతిక జీవితంలో ఉన్నటువంటి కోరికలు తీర్చుకోవడానికి ఉంటాయన్నమాట. ఆ మంత్ర ఉపాసన చేసేటప్పుడు ఆ శక్తి ద్వారా ఆ యొక్క విగ్రహం అంటే భగవంతుడు దానికి సంబంధించినటువంటి దేవుడు సంతృప్తి చెంది మీకు ఆ వరాన్నిచ్చి మీరు మీరు ఆ కోరికను నెరవేర్చుకునేటట్టుగా చేస్తారనమాట. కానీ ఇప్పుడు మనం ఆ మంత్రాల మీద మనకి పెద్దగా ఆసక్తి లేదు. ఇంత భగవద్గీత విన్నాం కదా! ఇంకా ఇక్కడ ఈ లోకంలోని మనకి పని లేదు. ఇక్కడ ఉండాలని ఎటువంటి ఏర్పాట్లు ఏమి చేసుకోవద్దు. ఇంకొక మంత్రం ఉన్నది. అది ఈ లోకాన్నే విడిచిపెట్టి ఆ పరలోకాలకి వెళ్ళగలిగేటట్టు చేసేదనమాట. ఆ మంత్రం మీదే మనకి ఎక్కువ మక్కువ ఉన్నదిప్పుడు, ఇన్ని విషయాలు అర్థం చేసుకున్న తర్వాత. ఈ మంత్ర జపించడం, జపం అంటే ఒకే ధ్వనిని కంటిన్యూయస్‌గా రిపీట్ చేయడం అనమాట. రిపీటెడ్‌గా అదే శబ్దాన్ని. ఎందుకు అలాగా? ఒకసారి సరిపోదా అంటే సరిపోదు. రిపీటెడ్‌గా అదే శబ్దాన్ని పలకడం ద్వారా మన మనసులో స్ట్రాంగ్ ఇంప్రెషన్స్ కలుగుతదనమాట. ఆ ఇంప్రెషన్ ద్వారా ఒక శక్తి ఏర్పడతది. ఆ ఇంప్రెషన్స్ ద్వారా మన మనసు శుద్ధి అవుతది. అప్పుడు ఈ లోకంలోని తథావిధంగా చూడడం అలవాటు, యథావిధంగా అంటే ఎలా ఉన్నాదో ఆ విషయము, ఆ వస్తువు ఎలా ఉన్నాదో, ఆ మనిషి ఎలా ఉన్నాడో మనకి క్లియర్‌గా కనిపిస్తూ ఉంటారనమాట. మంత్ర, మన్, త్ర 2 పదాలు. మంత్రాలో 2 పదాలున్నాయి. మన్, త్ర. మన్ అంటే మనస్సు. త్ర అంటే మన మనస్సు ఈ భౌతిక లోకంలో చిక్కుపడిపోయి ఉన్నది. ఈ కష్టాల్లో చిక్కుపడిపోయింది. దాని నుంచి నిర్మూలించి అందులోంచి ఆ కష్టాన్ని నుంచి బయటికి తేగలిగినదే త్రా అన్నమాట. మంత్ర అంటే మన మనసుని ఈ భౌతిక లోకాన్నించి బయటికి తెచ్చి దాన్ని డెలివర్ చేస్తుంది. ఎక్కడికి? ఆధ్యాత్మిక లోకానికి. ఆ మంత్రం అంటే అంత గొప్పదనమాట. ఇంతకుముందు చాలా చాలా సంవత్సరాల కిందట ఇప్పుడు కూడా బ్రాహ్మణులు మంత్రాల్ని జపించేవారు కదా! పూజలకి మనం పిలుస్తూ ఉంటాం. ఈ మంత్రాలు జపించేటప్పుడు వాటి యొక్క ఉచ్చారణ వేరేగా ఉంటది. మనం జపం చేసేటట్టుగా ఉండదు. ఒక్కొక్క శబ్దం హై టోన్ ఉంటది. హై పిచ్ ఉంటది. ఒక్కొక్క శబ్దం లో ఉంటది. మనం గురుకులానికి వెళ్ళామనుకోండి, ఆ మంత్రాల్ని ఎంత చక్కగా ఒక పోయెటిక్‌గా ఒక సాంగ్ లాగా, గీతంలాగా చాలా అందంగా ఉంటది కదా! ఆ రకంగా ఎగ్జాక్ట్‌గా అంటే ఒక మెజర్‌మెంట్ ఉంటదనమాట. ఒక మీటర్ ఉంటదనమాట. అంత స్పష్టంగా, అంత యాక్యురేట్‌గా దాన్ని నేర్చుకొని ఆ రకంగా ఆ మంత్రాన్ని జపించినప్పుడు మాత్రమే దాని యొక్క ఫలితం వస్తది. ఎందుకిలా చేశారంటే, మరి రాక్షసులు కూడా ఈ మంత్రాల్ని జపించారనుకోండి, వాళ్ళకి కూడా వరాలొస్తాయి కదా! అందుకే దానికి లాకింగ్ సిస్టమ్ అనమాట. కేవలం భక్తితోని, భగవంతుని మీద ప్రేమతోని ఈ యొక్క శబ్దాల్ని మనం పలికేటప్పుడు మాత్రమే దాని యొక్క శక్తి మన పైన ప్రభావం ప్రభావం చూపిస్తదనమాట. లేకపోతే ఉండదు. ఆహ్, ఒక రామచిలుక కూడా ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించగలదు. కానీ దానికి దాని గురించి ఏమైనా అర్థమవుతదా? భగవంతుని మీద ఏమైనా భక్తి ఉంటదా? ఉండదు. ఆహ్, మనం కూడా ఈ విషయాలన్నీ తెలుసుకోకుండా ఊరికే దాన్ని అలాగ జపం చేయడం వల్ల మనకి ఆత్మ సాక్షాత్కారం కలగదు. సో, ఈ రకంగా ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల ఆ ఎనర్జీని <clears throat> మనం ఇన్వోక్ చేస్తాం అన్నమాట. ఆ తర్వాత ఆ విగ్రహాన్నించి అంటే భగవంతుడి దగ్గర నుంచి మనకి ఆ కరుణ, ఆ దయ మనకి పొందుతాదనమాట. కాబట్టి సాధన అనేది చాలా చాలా ముఖ్యము. ఒక్కరోజు కూడా మీరు విడిచిపెట్టకుండా కంటిన్యూయస్‌గా మీరు చేయగలిగినట్టయితే చాలా త్వరగా ఈ ఆధ్యాత్మిక ఆహ్, ఆహ్, లైఫ్‌లోని మీరు అభివృద్ధి చెందుతారనమాట. ఈ మంత్రాలు ఎలాంటివంటే మర్రి చెట్టు మనకు తెలుసు. మర్రి చెట్టు యొక్క విత్తనం చాలా చిన్నగా ఉంటది. కానీ ఒక్కొక్క విత్తనంలోని అంత పెద్ద మర్రి చెట్టు కలిగి ఉన్నటువంటి శక్తి అందులో ఇమిడి ఉంటదనమాట. సమయం పడతది విత్తనం ఏసిన తర్వాత. మర్రి చెట్టుకి అసల అంతే ఉండదు. ఎంత విస్తీర్ణకైనా ఆ సింహాచలంలో చూసారనుకోండి, ఆ మర్రి చెట్టు ఎక్కడ మొదలైందో, ఎక్కడ అంతమైందో మనకే తెలీదు. అలాగా విస్తీర్ణత అలా పెరిగిపోతూనే ఉంటది. ఆగదు. ఎప్పటికీ ఆగదు. ఎన్ని వేల సంవత్సరాలైనా సరే అది పెరిగిపోతూనే ఉంటదనమాట. దాని శక్తి అలాంటిది. కానీ దాని విత్తనమో చాలా చిన్నది. ఆ రకంగా అంటే ఒక్కొక్క విత్తనంలోని అంత మర్రి చెట్టుకున్నటువంటి శక్తి అంత చిన్న దాంట్లో ఇమిడి ఉంటది. ఆ రకంగానే ఈ హరే కృష్ణ మహామంత్రం అనేది ఒక విత్తనం లాంటిదనమాట. అది మీరు ఎంత శ్రద్ధతో మీరు జపం చేస్తే అంతే శక్తి మీరు పొందుతారు. అంటే ఆధ్యాత్మిక శక్తిని మీరు పొందుతారనమాట. సో, ఈ విషయం ఎన్నో శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయన్నమాట. కానీ ఈ యొక్క మంత్రం పూర్తిగా పని చేయాలంటే దాని యొక్క శక్తి అంతా కూడా ఆహ్, మనదై ఉండాలనుకుంటే అది కేవలం గురువు గారి దగ్గర అంటే క్వాలిఫైడ్, ఎవరు పడితే వాళ్ళు గురువు కాదు. మీకు చెప్పాను. దాని గురించి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేశాను. అన్ని అర్హతలు కలిగినటువంటి గురువు గారి దగ్గర ఆ యొక్క మంత్రాన్ని మనం పుచ్చుకునేటప్పుడు దాని ప్రభావం ఉంటది. ఎవరు పడితే వాళ్ళ దగ్గర మంత్రాన్ని తీసుకోవడం వల్ల దాంట్లో ఎటువంటి శక్తి ఉండదు. మన పైన ఎటువంటి ప్రభావం ఉండదనమాట. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం. మీ జీవితంలోని మీరు సిన్సియర్‌గా ప్రతిరోజు ఈ జపాన్ని చేసుకుంటే ఏదో ఒకనాడు ఆ నామమే మిమ్మల్ని గురువు దగ్గరికి చేరుస్తుందనమాట. మీ మనసులో ఉన్నటువంటి పరమాత్ముడే మీకు రకరకాలటువంటి ఇండికేషన్స్ ఇస్తూ ఒక మంచి గురువు దగ్గరికి వెళ్ళేటట్టుగా మీకు ఆ మంత్రం అంత గొప్పదనమాట. ఆ గురువుగారి దగ్గర మళ్ళీ అదే హరే కృష్ణ మహామంత్రాన్ని మీరు పుచ్చుకున్నప్పుడు మీ జీవితం వెంటనే మారిపోద్దనమాట. సో, ఈ రకంగా మనం జపం చేసేటప్పుడు మన మనస్తత్వం చాలా ముఖ్యమైనది. చాలా శుద్ధమైనటువంటి మనస్తత్వంతో మనం ఈ జపం అనేది చెయ్యాలనమాట. సో, జప, జప అని అంటూనే ఉన్నాను కదా! అసలు జప అంటే ఏంటి? జ అంటే దీని అర్థము పుట్టుక, మరణము. అంటే జననము, మరణం చక్రాన్ని ఆపేది జ అంటారనమాట. జననము, మృత్యువు. దాని యొక్క చక్రంలో మనం పడున్నాం. పుట్టినవారు ఖచ్చితంగా చనిపోవాలి. చనిపోయిన వారు ఖచ్చితంగా పుట్టాలనమాట. సో, దానికి ఆ సైకిల్‌లో మనం పడిపోయాం అనమాట. దాని నుంచి మనం బయటికి రాలేకపోతున్నాం. సో, దానికి అడ్డేస్తుందనమాట. ఈ జ అంటే దాని అర్థం. ప అంటే మనం భక్తి మార్గంలో ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు రావచ్చు. మన మనస్సు శుద్ధి అవ్వలేకపోవచ్చు. సో, ప అంటే మన మనసులో ఉన్నటువంటి కలుషితాన్ని రిమూవ్ చేసేది ప అన్నమాట. మనకి ఎటువంటి ఆటంకాలొచ్చినా వాటిలన్నిటిని కూడా నిర్మూలించేది, తొలగించేది ప అన్నమాట. సో, జప అంటే అర్థం ఇది. <clears throat> కలియుగంలోని అన్ని శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, ఒకే ఒక్క మంత్రం ఉన్నది. మీరు దీని నుంచి బయటపడాలంటే ఒకే ఒక రకమైనటువంటి జపం ఉన్నది. అదేంటి? మహామంత్రాన్ని జపం చేయడం. మంత్రం కాదు, మహామంత్రం. ఇప్పుడు మీరు ఎన్ని శాస్త్రాల్లోని చాలా మంత్రాలుంటాయి కదా! అన్ని మంత్రాలకి మూల కారణం ఈ హరే కృష్ణ మహామంత్ర. కృష్ణ భగవంతుడి నుంచి ఈ సృష్టి అంతా కూడా మొత్తం అంతా కూడా పుట్టింది. మంత్రాలన్నీ కూడా ఈ మహామంత్రం నుంచే వచ్చింది. ఇదే మూల కారణం అన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అంటే అన్ని మంత్రాల్లోని ఉన్నటువంటి శక్తి, అన్ని మంత్రాలకి నుంచి వచ్చినటువంటి ప్రయోజనం ఈ యొక్క మంత్రం జపించడం వల్ల మీకు కలుగుతుందన్నమాట. అందుకనే మీరెప్పుడూ కూడా ఈ మంత్రాన్ని ఆశ్రయమే తీసుకోవాలి. ఇదే భగవంతుడు అనుకోవాలి. నామప్రభు అంటారు. నామ శబ్దం అంటారనమాట.
అంటే ఈ నామమే భగవంతుని కింద మీరు కన్సిడర్ చేసి మీరు ఈ నామాన్ని ప్రతిరోజు కూడా శ్రద్ధతోని మీరు జపం చేయాలన్నమాట. సో, ఈ రకంగా ఇంకా చాలా కలిసాంతర ఉపనిషత్తులో కూడా చెప్తున్నారనమాట. ఏమని చెప్తున్నారు? మీరు ఎన్ని వేదాలనైనా వెతకండి. <clears throat> ఎన్ని మంత్రాలనైనా తీసుకోండి. కానీ ఈ హరే కృష్ణ మహామంత్రం జపం చేయడం ద్వారా వచ్చినటువంటి ఫలితం ఏ మంత్రానికి లేదు. ఈ 16 పదాలు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదంతా కలిపి 16 పదాలున్నాయన్నమాట. ఇది ఈ 16 పదాలు ఈ కలియుగంలో ఉన్నటువంటి ఆందోళనని తగ్గించడం కోసం, మన మనసులో ఉన్నటువంటి కలుషితాన్ని తగ్గించడం కోసం ఈ యొక్క మహామంత్రాన్ని స్వయాన ఆ భగవంతుడే ఇచ్చారనమాట. ఎన్నో మంత్రాలున్నాయి ఆత్మ సాక్షాత్కారం చేసుకోవడం కోసం. కానీ వాటికున్నటువంటి ఫలితాలన్నీ కూడా ఈ ఒక్క మంత్రంలోనే ఉన్నాయి అన్న విషయాన్ని నారద పంచరాత్రలోని చెప్పడం జరుగుతుందన్నమాట. సో, ఈ రకంగా అందుకోసమే మీరు అడవిలోకెళ్ళి తపస్సు చేయడం, లేదా అష్టాంగ యోగా నేర్చుకోవడం, లేదా ఏవో కొన్ని సాక్రిఫైస్ చేయడం, లేదా ప్రతిరోజు నిత్యం గుడికి వెళ్ళి భగవంతుడిని పూజించడం ద్వారా మనకి ఎటువంటి ఫలితం ఇప్పుడు రాదు. ఎందుకంటే ప్రతిరోజు గుడికి వెళ్ళలేము, యజ్ఞాలు చేయలేము, జరిపించలేము అప్పుడు చేసినట్టుగా. అలాగే అడవులకెళ్ళి మనం ఏమి ఆహ్, <clears throat> తపస్సు చేయలేము. ఇవేమీ కుదరవు. కానీ ఏమంటున్నారు? విష్ణు పురాణంలో ఏం చెప్తున్నారు? ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేసినట్టయితే సరిపోతుంది. మీ జీవితం సార్థకం అవుతుంది అన్న విషయాన్ని చెప్తున్నారు. ఇలాగా కొన్ని లక్షలాది ఎవిడెన్సెస్ మన శాస్త్రాల్లో ఉన్నాయి ఈ హరే కృష్ణ మహామంత్రాలు. ముఖ్యంగా బృహన్నారదీయ పురాణంలోని హరేర్నామ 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 ఇవ కేవలం కలౌ నాస్తేవ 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 గతిరన్యత. అంటే ఇంతకుముందు మీకు చెప్పాను కదా! ఈ నామాన్ని జపం చెయ్యండి. అంటే 3 సార్లు హరేర్నామ, హరేర్నామ, హరేర్నామ అని 3 సార్లు చెప్తున్నారు. కేవలం హరి యొక్క నామాన్ని మాత్రమే జపం చేయండి. హరి యొక్క నామాన్ని జపం చేయండి. హరి యొక్క నామాన్ని జపం చేయండి. ఒక్కసారి కాదు 3 సార్లు చెప్తున్నారు. ఎందుకంటే ఈ కలియుగంలోని మళ్ళీ ఏం చెప్తున్నారు? కలో నాస్తేవ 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 గతిరన్యత. అంటే వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు అని 3 సార్లు గుచ్చి గుచ్చి చెప్తున్నారనమాట. కాబట్టి ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని మనం జపం ప్రతిరోజు, ప్రతిరోజు నిత్యం ఎప్పటికీ కూడా వదలకుండా జపం చేసినట్టయితే మీరు ఖచ్చితంగా మీ ఆధ్యాత్మిక జీవితంలో సక్సెస్‌ఫుల్ అవుతారు.